నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ పట్టణంలోని 13వ వార్డు అంకాలమ్మపేటలో టీడీపీ ఎన్నికల ప్రచారం. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న జీవి ఆంజనేయులు సతీమణి Shivashakti Leelanjan foundation chairman Gonuguntla Leelavathi. YCP party నుండి తప్పుకుంటున్నట్లు వెల్లడించిన న్యాయవాది వడితే శ్రీను నాయక్ పార్టీలో తగిన గుర్తింపు లేదని వెల్లడి. ఘనంగా నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు. బదురుల పాఠశాలలో అన్నదాన కార్యక్రమం. వినుకొండ పట్టణంలోని 13వ వార్డు అంకాలమ్మపేటలో టీడీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. దీనిలో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు సతీమణి శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్మన్ గోనుగుంట్ల లీలావతి ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరించారు. ఆమె వెంట ఉమ్మడి జిల్లా coordinator Nishankarrao Srinivasarao, TDP, Janasena, BJP పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు. వైసీపీ పార్టీ నుండి తాను తప్పుకుంటున్నట్లు న్యాయవాది వడితే శ్రీను నాయక్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలో సరైన గుర్తింపు రావటం లేదని తెలిపారు. బొల్లాపల్లి మండల ప్రజల కల అయిన వరకపూడిశెల ప్రాజెక్టుకు నేటికి ఒక్క ఇటుకను కూడా పేర్చలేదని అసహనం వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీ నిధులను కూడా దారి మళ్లించారని ఆవేదన వ్యక్తం చేశారు. తన కార్యాచరణ త్వరలో వెల్లడించనున్నట్లు పేర్కొన్నారు.
వినుకొండ నియోజకవర్గ ప్రజలకి నమస్కారం అండి. నా పేరు వడితే శ్రీను నాయక్ అండి, అడ్వకేట్గా చేస్తున్నాను. నేను గత 5 సంవత్సరాల నుండి వైఎస్ఆర్సీపీ పార్టీకి సానుభూతిపరుడుగా ఉంటూ కష్టపడి చాలా చేశాను పార్టీ కోసం. కానీ మాకు ఎటువంటి గుర్తింపు లేదు. అదిగాక మా ఎస్టీ ఎస్సీలకి సంబంధించింది సప్లాన్ నిధులు కానీ బడ్జెట్ కేటాయించినవి కానీ మా కోసం రిలీజ్ చేసిన ఒక్క రూపాయి కూడా లేదు. ఎస్టీ ఎస్సీ కేసులు అయితే కనుక ఎఫ్ఐఆర్ స్టేజ్లో 20% ఇచ్చేవాళ్ళు, ఛార్జ్షీట్ టైంలో 1,50,000 ఇచ్చేవాళ్ళు. అవి కూడా ఏవో పథకాలకని చెప్పేసి ఏదో మిస్గైడ్ చేసి మా ఎస్టీ ఎస్సీ నిధులను కూడా వాడుకుంటున్నారు. వరికపూడిశాల అంటే మా బొల్లాపల్లి మండలానికి వరికపూడిశాలకి ఇప్పుడు దాకా 5 సంవత్సరాలు శంకుస్థాపన చేస్తున్నారు కానీ దానికి ఒక్క ఇటుక పేర్చిన పాపాన పోలేదు. ఇంకో 10 సంవత్సరాలు కావాలా మీకు వరికపూడిశాలకి ఏదన్నా పర్మిషన్ రావడానికి? బొల్లాపల్లి మండలం మొత్తం మా ఎస్టీ సోదరులే ఉన్నారు, నాయకులే ఉన్నారు. వాళ్ళకి మీరు చేసింది ఏంది? ఎలక్షన్లో మేము వరికపూడిశాల తెస్తామని చెప్పేసి నమ్మించి మభ్యపడడం తప్పితే మీరు చేసిందేం లేదు. ఈ ఎలక్షన్లో మటుకి బొల్లాపల్లి మండలం తరఫున మా నాయకుల తరఫున మేము గట్టి బుద్ధి చెబుతామని వైఎస్ఆర్సీపీ పార్టీకి మేము మీడియా సమక్షంలో మేము చెబుతున్నాము. మేమైతే వైసీపీ పార్టీకి అయితే రాజీనామా చేస్తున్నాము. ఎటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేది లేదు. ఇంకా భవిష్యత్తులో కూడా ఇదే పార్టీని నమ్ముకొని మేము ఉంటే కనుక మా ఎస్టీలకి ఎస్టీలకి చాలా అన్యాయం జరిగిద్దని చెప్పేసి మేము ఈ పార్టీని వీడినాడడం జరుగుతుంది.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు వినుకొండ మండలం విఠంరాజుపల్లి గ్రామంలోని బదిరుల పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు సతీమణి Shivashakti Leela Anjan foundation chairman Gonuguntla Leelavathi cake cut చేసి అనంతరం అన్నదాన కార్యక్రమం పాల్గొన్నారు. వినుకొండ పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, నిశంకర్రావు, శ్రీనివాసరావు పాల్గొన్నారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు వినుకొండ నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన గారికి, అలాగే జనసేన జిల్లా కార్యదర్శి మిస్శంకర్ శ్రీనివాసరావు గారికి, 5 మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే వికలాంగులకి ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమాలు చేయడం, అలాగే అనేక సేవా కార్యక్రమాలు వినుకొండ నియోజకవర్గంలో జరగటం ఎంతో అభినందనీయం. నిర్వాహకులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి అన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఎక్కువ సంవత్సరాలు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కొనసాగినటువంటి వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా సమైక్య రాష్ట్రానికి, అలాగే కొత్త రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఒక కొత్త రికార్డు నెలకొల్పారు గతంలో. ఆ రికార్డు ఎవరు బ్రేక్ చేయలేంది. ఎందుకంటే రాష్ట్ర విభజన అయిపోయింది, సమైక్య రాష్ట్రంలో అత్యధిక సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు అన్న చంద్రబాబు నాయుడు గారు. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం నాకు ఎంతో సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎన్టీ రామారావు గారి ఆశయ సాధన కోసం, తెలుగుదేశం పార్టీ యొక్క ఆశయ సాధన కోసం ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నవ సమాజ నిర్మాణం కోసం, తెలుగుదేశం పార్టీ ఆశయ సాధన కోసం, అలాగే రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడం కోసం మన చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు రాత్రి బౌళ్ళు కష్టపడుతున్నారు. ఈ ఎన్నికల్లో భారీ విజయాన్ని అందించబోతున్నటువంటి మనందరి ప్రీతమ నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆయన వర్ధిల్లాలని, ఈ రాష్ట్రానికి ఒక దిశ, ఒక అభివృద్ధిలో దేశంలోనే నంబర్ 1గా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని, ఖచ్చితంగా తీర్చిదిద్దుతారని ఆశిస్తూ వారు మరోసారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తారని ప్రజలందరూ ఆశీస్సులు, భగవంతుని యొక్క ఆశీస్సులు చంద్రబాబు గారికి ఉన్నాయి, భవిష్యత్తులో కూడా ఉండాలని కోరుకుంటూ దేవుణ్ణి వారికి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి, ఐశ్వర్యాన్ని ఇచ్చి, ముఖ్యమంత్రిగా భారీ 165 సీట్ల పైన గెలిచి వారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి మళ్ళీ మరోసారి సుపరిపాలన అందించి అభివృద్ధిలో ముందుకు నడిపించాలని కోరుకుంటూ భగవంతుడు వారికి అన్ని ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని మనందరం ఘనంగా జరుపుకున్నాం. మన అభ్యర్థి ఆంజనేయులు గారి సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ త్వరలోనే ఆయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి మన రాజధాని నిర్మాణం జరగాలని, అదేవిధంగా పోలవరం పూర్తయి ఆ గోదావరి నీళ్లు మన నకరికల్లు దగ్గరకు వచ్చి మన నాగార్జున సాగర్ కుడికాలం కింద ఉన్నటువంటి మన రైతులందరూ కూడా మంచి పంటలు పండాలని ఆ భగవంతుణ్ణి చంద్రబాబు గారి ద్వారా చేయాలని ప్రార్థిస్తూ, అదేవిధంగా మన అభ్యర్థి ఆంజనేయులు గారు ఘన విజయం సాధించాలని, శ్రీకృష్ణదేవరాయలు గారు మంచి విజయాన్ని సాధించాలని కోరుకుంటూ మనందరం కూడా కష్టపడి ఈ ఎన్నికల సమయంలో పనిచేసి చంద్రబాబు గారికి మన వినుకొండ ఎమ్మెల్యేని కానుకగా అందిద్దామని ఈ సందర్భంగా మనం చేస్తూ ముగిస్తాం.
వినుకొండ పట్టణం 5వ వార్డు నందు తెలుగుదేశం పార్టీ ఎన్నికల కార్యాలయాన్ని టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థి జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావు ప్రారంభించారు. కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గం పరిశీలకులు మానుకొండ శివప్రసాదరావు, వినుకొండ పట్టణ తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు PV Suresh Babu, councillor Poluri Anjalidevi, ward పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అగ్నిమాపక వారోత్సవాలలో ముగింపు కార్యక్రమంలో భాగంగా వినుకొండ అగ్నిమాపక కేంద్రంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Sharma school principal Sharma, Geetanjali school Kishore విద్యార్థులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గ్యాస్ సిబ్బంది, పెట్రోల్ బంక్ సిబ్బంది, ప్రజలు, స్కూల్ పిల్లలు పాల్గొన్నారు. విద్యార్థులకు Vinukonda station fire officer B Nageswararao పాల్గొని ప్రసంగిస్తూ అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ముఖ్యంగా ఆందోళన పడకుండా తగు మెలకువలు పాటించి అగ్ని ప్రమాదాల నుండి అరికట్టవచ్చని, సామాన్య ప్రజలు సైతం ఎలా ప్రమాదం నుంచి తప్పించుకోవాలో మెలకువలు అక్కడ ఉన్న విద్యార్థులకు, డాక్టర్స్ కు, మహిళా నర్సులకు మహిళల చేత ప్రాక్టికల్ గా నేర్పించారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.